దావీదుకి ఎన్ని ఉపద్రవాలు వచ్చేసినాయి, అలాగే పౌలు కూడా మాటి మాటికి ఉపద్రవం. కానీ ఆయన ఏమంటున్నాడు? పిరికితనం అసలు మనకు వద్దు, పిరికితనం మనకు ఉండకూడదు. రెండవ తిమోతిలో ఒకటో అధ్యాయం ఏడో వచనంలో
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
అది దేవుడు మనకి ఇచ్చేసాడు. It's a promise, it's already given us.
ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని.
ఏదో కొంగరు కంగారు వచ్చేస్తుంది, ఏదో తొందర వచ్చేస్తుంది, కొంపలు మూలిపోయినట్లుగా మనుషులు బాధపడిపోయి విరిగిపోయి వారు కంగారు పడిపోతారు, మనల్ని కంగారు చేసేస్తారు. దాంట్లో ఏముండదు. ఆ చివరికి అదంతా నీ వల్ల వచ్చిందంటారు ఆఖరికి. ఓ సేవకుడు అంటే మామూలు విషయం కాదు. ఉదయం నుండి సాయంకాలం వరకు నిందించే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, ప్రశంసించే వాళ్ళ సంఖ్య ఒక ఒకటి ఒకటి ఉండొచ్చు, లేకుంటే ఇద్దరు ఉండొచ్చు. కానీ నిందించే వాళ్ళ సంఖ్య మాత్రం చాలా.